Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మర్త జంతువులకి హాని చేయలేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది ఓల్డ్ లైన్ వీడియోస్ అందరి టీకాలు గల పెట్టండి, సైజు పెట్టండి. వయసు వచ్చి 1 సంవత్సరం 2 నెలలు ఉంటుందండి. రెండు రెండు కాళ్ళు పెట్టండి, చూసుకోవచ్చు. ఈరోజు మార్చ్ 15 తీసిన వీడియో అండి. టూ టాప్ క్వాలిటీ గల జాతి సైజు పెట్టండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. ఎక్కడ కావాలన్నా కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. టూ టాప్ క్వాలిటీ గల టీకాలు లైన్ పెట్టండి. టీకా పెట్ట సైజు గల పెట్టండి. రెండు కాలే పెట్టింది. చాలా టాప్ క్వాలిటీ, చాలా సైజు పెట్టండి. సైజ్ వచ్చి 14.5 15 ఉంటుందండి. బటన్ సైజ్ అయితే 14.5 15 ఉంటుందండి. చూసుకోవచ్చు కూడా అయితే ఈరోజు తీసిన వీడియో అండి. టూ టాప్ క్వాలిటీ గల కోడి అయితే టూ టాప్ క్వాలిటీ గల కోడి చూసుకోవచ్చు. హైపర్ యాక్టివ్ అండి. ప్రజెంట్ ఇది పొదుగులో ఉంది సార్, ఇలా ఉందండి. మంచి గుడ్లు పెట్టడానికి అయితే 3-4 కేజీ 4 కేజీలు వస్తుందండి. క్వాలిటీ పెట్టయితే టాప్ క్వాలిటీ పెట్టండి. మీకు ఎండ వల్ల అర్థం కావట్లేదు. చాలా చాలా క్వాలిటీ పెట్ట. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Okay friends, thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Yes, thank you.